మరి ఆంధ్ర ఎలక్షన్స్ నెక్స్ట్ మంత్ వచ్చే మే నెలలో ఆంధ్ర ఎలక్షన్స్ కూడా రాబోతా ఉన్నాయి. మరి ఆంధ్రాలో ప్రజెంట్ ఏం నడుస్తుందంటే కులాన్ని కానీ మతాన్ని కానీ రాజకీయంలో కలపకూడదు. అప్పటి నుంచి మనం ఇదే మాట్లాడుకుంటా ఉన్నాం. కులాన్ని కానీ మతాన్ని కానీ వేరే ఏదో మరి ఇంకేదో రాజకీయంలో కలపకూడదు. అభివృద్ధి చేసేదాన్ని మనం లక్ష్యంగా చూసుకోవాలి. కానీ ఆంధ్రాలో మాత్రం కుల రాజకీయం నడుస్తూ ఉంది. రెడ్డి కులం, కాపు కులం, రెడ్డిలంతా రెడ్డిలకు ఓటేయడం, కాపు వాళ్ళంతా అందరు కలిసి కాపులకు, రెడ్డి సామాజిక వర్గం ఓట్లన్నీ రెడ్డి వాళ్ళకి పడతాయి, కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ కాపు వాళ్ళకి పడతాయి. ఇక్కడ కుల రాజకీయం నడుస్తూ ఉంది ఆంధ్రాలో. ఇట్లా కాకూడదు. ప్రజెంట్ ఆంధ్రాలో ఎక్కడైనా కానీ రాజకీయం అనేది ఎలా నడుస్తుందంటే కులాన్నో మతాన్నో రాజకీయంలో కలపడం, కులం మతం పేర్లతో ఓట్లు అడగడం, డబ్బు మందు ఇది నడుస్తూ ఉంది.
ఫోన్ చేద్దాం.
ఈ డబ్బు మందు ఇది అన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి.
ఫోన్ చేయ మెసేజ్ పెట్టు గ్రూప్లో.
ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. ఈ డబ్బు అన్ని పార్టీలు డబ్బులు ఇస్తున్నాయి, అన్ని పార్టీలు మరేదో ఇచ్చి ఆశ చూపించి ఓట్లు అడుగుతున్నాయి తప్పితే ఇలాంటి టైంలో మనం ఎట్లాంటి పార్టీకి ఓటేయాలి, ఏ పార్టీకి ఓటేస్తే బాగుపడుతుంది? ఇన్నాళ్ళు అనుకుంటా ఉన్నాం కదా, బాగుపడుతుంది, ఏది బాగుపడట్లా. ప్రజెంట్ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒకటే ఆధారంగా చేసుకొని ఓట్లు అడుగుతున్నాయి. ఇవి చేస్తాం అవి చేస్తాం, ఇట్లా ఇట్లా చూపించి మాత్రమే ఓట్లు అడుగుతున్నాయి. ఇట్లాంటి టైంలో మనం ఎట్లాంటి పార్టీకి ఓటేయాలి? అన్ని పార్టీలు డబ్బు అన్ని ఇస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేయాలా? మరి ఇట్లాంటి టైంలో మనం ఎట్లాంటి పార్టీకి ఓటేయాలి? ఏ పార్టీ అయితే ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థను పెంచుతుందో, ఆ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచుతుందో, ఆ రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకొచ్చి ఉపాధి అవకాశాలను ఎక్కువ పెంచుతుందో, మౌలిక సదుపాయాలను పెట్టుబడులను ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి మౌలిక సదుపాయాలను కల్పిస్తుందో అట్లాంటి పార్టీకి మాత్రమే ఓటేయాలి. ఎక్కడ కానీ, not only Andhra Pradesh, ఏ స్టేట్లో కానీ వీటిని మాత్రమే కొలమానంగా తీసుకుని ఓటేయాలా. ఆ దేశం అభివృద్ధిని కూడా అభివృద్ధి విద్యా వైద్యంలో ఉపాధి అవకాశాలను పెంచి, ఇందులో విద్యా వైద్యంలో ఇట్లాంటి దాంట్లో మార్పులు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలను పెంచి ఆ రాష్ట్రంలో చట్టబద్ధ పాలన వెరీ వెరీ ఇంపార్టెంట్. చట్టబద్ధ పాలన ఎక్కడా లేదు. ప్రజెంట్ పేపర్ మీద చట్టాలు అవన్నీ, నీకు మాట్లాడే హక్కు ఉంది, నీకు అది చేసే హక్కు ఉంది, స్వేచ్ఛలు ఉంది, అవన్నీ పేపర్ మీద ఉన్నాయి కానీ సమాజంలో లేవు.
ఏం ఫోన్ బాగుంది?
అధికారం ఉన్న వాళ్ళకే ఇవన్నీ వర్తిస్తాయి. తప్పు చేసిన వాడిని వాడు తప్ప రైటా చూడకుండా వాడిని ఇలా కాకుండా చట్టబద్ధ పాలన, రూల్ ఆఫ్ లా, ప్రతి ఎక్కడైనా కానీ ఈ చట్టబద్ధ పాలన ఉందా, వీటిలో అభివృద్ధి చేస్తున్నారు, విద్యా వైద్య ఉపాధి అవకాశాలను పెంచుతున్నారా స్టేట్లలో, ఈ చట్టబద్ధ పాలన ఉందా, ఇవి ఈ ఎకానమీని ఆర్థిక వ్యవస్థను పరిశ్రమలను తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచి పెట్టుబడులను మౌలిక సదుపాయాలను ఏ పార్టీ అయితే కల్పిస్తుందో ఇవి వీటిని మాత్రమే పరిగణలో తీసుకొని ఓటేయండి తప్పితే వేరే కులాన్నో మతాన్నో వాటిని పరిగణలో తీసుకొని ఓటు వేయబోకండి. ఏ ఏ పార్టీ అయితే మన జీవితాలలో మార్పులు, మన సమాజంలో మార్పులు తీసుకొస్తుందో అట్లాంటి పార్టీకి మాత్రమే ఓటేయండి. మంచి పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రంలో మార్పు మంచి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓటును మంచికి ఉపయోగించండి, మంచి మార్పులు కనిపిస్తాయి. మంచి వాళ్ళకు ఓటేయండి.